Yes, so remedial teaching అనేటువంటి ఒక ఏరియా. సో ఈసారి రెమిడియల్ టీచింగ్ మీద ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది అనేటువంటి యాంటిసిపేషన్ని చేస్తూ నేను చెబుతున్నటువంటి ఏరియా రెమిడియల్ టీచింగ్ అని అంటే చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారంటే రీటీచింగ్ లేదా టీచింగ్ అగైన్, మరలా రెండోసారి టీచ్ చేయడాన్ని రెమిడియల్ టీచింగ్ అనేటువంటి భావంతో ఉన్నారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో రెమిడియల్ టీచింగ్కి మీరు అనుకున్నటువంటి ఒపీనియన్కి అస్సలు సెట్ కాదు. రెమిడియల్ టీచింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే చూడండి, ఇటీవల కాలంలో మీరు స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంట్ చూడండి, అర్బన్ ఏరియాస్ నుంచి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ అంతా రూరల్ ఏరియాస్కి వెళ్ళిపోతుంది. అంటే మీరు సొసైటీ స్కూల్స్ అయినా, అంటే ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఇంకేమైనా మోడల్ స్కూల్స్ కానీ అన్నీ కూడా రూరల్ సెటప్లోనే ఎస్టాబ్లిష్ అవుతున్నాయి తప్పితే అర్బన్ ఏరియాలో వాటిని ఎస్టాబ్లిష్ చేయడం చాలా తక్కువ అయిపోయింది. అంటే total education department has been transferring from urban areas to rural areas కదా. సో ఆ రూరల్ ఏరియాస్లో ఉండేటువంటి పిల్లలకి ఈ రెమిడియల్ టీచింగ్ అవసరం. ఓకేనా? సో ఏంటి రెమిడియల్ టీచింగ్ అనేటువంటి దానిని తెలుసుకోబోయే ముందు అసలు రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది ఎవరికి అవసరం అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం. సో రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది రూరల్ బ్యాక్డ్రాప్ కలిగినటువంటి స్టూడెంట్స్కి, మెజారిటీ స్టూడెంట్స్కి. మరి రూరల్ ఏరియాస్లో స్టార్ స్టూడెంట్స్, బ్రైట్ స్టూడెంట్స్ ఉండరా అంటే ఆ రకమైనటువంటి అనాలిసిస్ మనం చేయకూడదు. రూరల్ ఏరియాలో మెజారిటీ సెక్షన్స్ స్టూడెంట్స్ పరంగా మెజారిటీ సెక్షన్స్ వీక్గానే ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఈ రెమెడియల్ టీచింగ్ అవసరం. ఇక రెండవది ఏంటి అంటే Indian class rooms are heterogeneous class rooms. అంటే Indian students have different and various grasping levels. So మన ఇండియన్ క్లాస్ రూమ్లో ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్క రకమైనటువంటి రిసీవింగ్ నేచర్ ఉంటుంది, ఏదైనా ఒక దానిని అర్థం చేసుకోవడం, నేర్చుకోవడానికి సంబంధించి. సో ఆ రిసీవింగ్ నేచర్నే మనం గ్రాస్పింగ్ లెవెల్స్ అంటాం. ఈ గ్రాస్పింగ్ లెవెల్స్ వేరువేరుగా ఉండేటువంటి క్లాస్ రూమ్ని హెటరోజెనస్ క్లాస్ రూమ్ అని అంటాం. గ్రాస్పింగ్ లెవెల్స్ ఆల్మోస్ట్ సేమ్ ఉండేటువంటి క్లాస్ రూమ్ని హోమోజెనస్ క్లాస్ రూమ్ అని అంటాం. సరే, హెటరోజెనస్ క్లాస్ రూమ్లో మనకు ఏ టీచింగ్ అవసరమవుతుందంటే రెమిడియల్ టీచింగ్ అవసరమవుతుంది. సో నేనేం రాస్తున్నానంటే దీన్ని వేరియస్ గ్రాస్పింగ్ లెవెల్స్ అని రాస్తున్నా. వేరియస్ గ్రాస్పింగ్ లెవెల్స్ ఉన్నటువంటి వాళ్ళకి రెమెడియల్ టీచింగ్ అవసరం. సరే, మరి రెమెడియల్ టీచింగ్ అనేటువంటిది ఇంకా ఏ సెక్టార్కి అవసరము అని అంటే ఇటీవల కాలంలో రకరకాల రీజన్స్ వల్ల పిల్లలలో మైండ్ మెచ్యూరిటీ కొంచెం తక్కువగా ఉంది. రీజన్స్ ఏవైనప్పటికీ కూడా ఎప్పుడైతే టెక్నాలజీ పెరుగుతుందో, టెక్నాలజీ పెరగడంతో పాటుగా మన హ్యూమన్ బీయింగ్స్ మీద దాని యొక్క అడ్వర్స్ ఇంపాక్ట్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. పిల్లల్లో ఎక్కువ మంది, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లల్లో మనం చూసినట్లయితే సో ఎక్కువ మంది డిఫరెంట్లీ ఏబుల్డ్.
సో డిసేబుల్ అని అనడం కంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ ఎక్కువ అయిపోయినారు. ఈ డిఫరెంట్లీ ఏబుల్కి తప్పనిసరిగా మనం చెప్పవలసినటువంటి టీచింగ్ ఏంటి అంటే రెమెడియల్ టీచింగ్. రెమెడియల్ టీచింగ్ యొక్క నీడ్ ఏంటి, నెసెసిటీ ఏంటి అని రేపటి ఎగ్జామినేషన్లో ప్రశ్న అడుగుతాడు అనేటువంటి ఒక పర్స్పెక్టివ్లో నేను what is remedial teaching అని చెప్పడానికి ముందే so why it has to be operated and executed in our institutions అనేటువంటి ఏరియాని నేను డిస్కషన్కి తీసుకుంటున్నా. సో రూరల్ ఏరియాస్కి ఇది ఎక్కువ అవసరం. గ్రాస్పింగ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ టీచింగ్, రెమెడియల్ టీచింగ్ అనేది అవసరం. ముఖ్యంగా సో నో హెల్త్ పరంగా, మైండ్ పరంగా సౌండ్నెస్ లేనటువంటి పిల్లలకి మనం సో రెమెడియల్ టీచింగ్ని టీచ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. సరే, రెమెడియల్ టీచింగ్ అంటే ఏంటి అని అంటే చూడండి, రెమెడియల్ టీచింగ్ మామూలుగా జనరల్గా మనం టీచ్ చేస్తూ ఉంటాం కదా క్లాస్ రూమ్లో పిల్లలకి. టీచ్ చేసేటప్పుడు టీచర్ ఏమనుకుంటే దానినే ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. స్టూడెంట్ యొక్క పర్స్పెక్టివ్లో ఆలోచన చేయరు సాధ్యమైనంత వరకు చాలామంది టీచర్స్. ఎవరు చేయరని నేను చెప్పట్లే. సో కొంతమంది పిల్లలకి ఫేవర్గా ఆలోచన చేసి the best teacher అనిపించుకుంటారు పిల్లవాళ్ళ యొక్క పర్స్పెక్టివ్లో. కానీ చాలామంది టీచర్స్ ఏం చేస్తారంటే చెబుతున్నటువంటి సబ్జెక్ట్ యొక్క నేచర్ని గమనించరు, సో పిల్లలకి అవసరమైనటువంటి దాన్ని కూడా గమనించరు. వాళ్ళు ఏదైతే అనుకుంటారో దానిని చెప్పేసుకుంటూ ఉంటారనమాట. అది ట్రెడిషనల్ లేదా ఓరియంటల్ వే ఆఫ్ టీచింగ్. అయితే ప్రస్తుత కాలంలో అది సెట్ కావట్లే. సో ఇప్పుడు ఏమవుతుంది అంటే సరైనటువంటి టీచింగ్ మెథడు సరైనటువంటి టీచింగ్ మెథడ్తో పిల్లలకి టీచ్ చేయాలి. సో దీనిని నేనేమంటున్నానంటే అప్రాప్రియేట్ టీచింగ్ మెథడ్ అని అంటున్నా. అప్రాప్రియేట్ టీచింగ్ మెథడ్ అంటే సరైనటువంటి టీచింగ్ మెథడ్తో. సరైన అంటే అర్థం ఏంటి అంటే ఎదురుగా కూర్చున్నటువంటి పిల్లవాడికి ఆల్ఫాబెటిక్ సింబల్స్ ఐడెంటిఫికేషన్ లేదనుకోండి, దానికి సరిపోయేటువంటి టీచింగ్ మెథడ్ని మనము ఆప్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఎవరైతే ఎక్స్పెక్టెడ్ సెక్టార్, ఎక్స్పెక్టెడ్ ఫ్రెటర్నిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం అవసరమో ఆ అవసరాన్ని పూర్తి విధంగా, ఆ పర్పస్ని సర్వ్ చేసే విధంగా మనం టీచింగ్ మెథడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో కాబట్టి టీచింగ్ మెథడ్ అనేది పర్టికులర్గా ఉంటే అప్పుడు ఆ టీచింగ్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. టీచింగ్ మెథడ్ అనేటువంటిది జనరల్గా టీచరు ఆ సబ్జెక్ట్ మ్యాటర్ని దేనిలో చెప్తే పిల్లలకి అర్థమవుతుందని టీచర్ అనుకుంటాడో ఆ మెథడ్ అయితే అది జనరల్ వే ఆఫ్ టీచింగ్. పిల్లవాడికి ఫలానా ఇబ్బంది ఉంది అని గుర్తించిన సమయంలో ఆ ఇబ్బందిని తీర్చడానికి ఏ టీచింగ్ మెథడ్ అయితే సరిపోతుంది అని టీచరు ఒక అతని ఇబ్బందిని బేస్ చేసుకొని సెలెక్ట్ చేస్తాడో, సో అటువంటి ప్రాసెస్ మనకి ఎక్కడ కనపడుతుందంటే రెమెడియల్ టీచింగ్లో కనపడుతుంది. ఇక్కడ సో వేరియస్ టెక్నిక్స్ని యూస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో టెక్నిక్స్ అనేటువంటి ప్లేస్లో నేను యాక్టివిటీస్ అని కూడా రాస్తున్నా. సో సాధ్యమైనంతవరకు ఎక్కువ యాక్టివిటీస్ ద్వారా కంటెంట్ను సప్లై చేసేటువంటి టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. ఎక్కువ యాక్టివిటీస్, ఆ యాక్టివిటీస్లో కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ by allowing the children to take part in activities, if we supply the content, then that particular teaching process is nothing but remedial teaching. పిల్లవాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్తో, పిల్లవాళ్ళ యొక్క పార్టిసిపేషన్తో ఏదైనా ఒక టీచింగ్ ప్రాసెస్ను యాక్టివిటీస్ సహాయంతో మనం ఆపరేట్ చేస్తే ఆ టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. ఓకే, సో మీరు అప్రోచెస్, మెథడ్స్, టెక్నిక్స్ అనేటువంటి యూనిట్లో చిట్ట చివరగా ఉండేటువంటి టర్మ్ నేను చెప్తున్నా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. టీచింగ్ మెథడ్స్ ఎంత ఇంపార్టెంట్, రెమెడియల్ టీచింగ్ కూడా జనరల్గా ట్రెడిషనల్గా పోయేటువంటి విధానానికి టీచింగ్ మెథడ్స్ ఇంపార్టెంట్, కానీ పర్టికులర్గా స్పెసిఫైడ్ ఆబ్జెక్టివ్ని, డెస్టినేషన్ని రీచ్ కావడానికి చెప్పేటువంటి టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. సో టెక్నిక్స్ను, వేరియస్ టెక్నిక్స్ను పెట్టాలి. అండ్ then so many ఎగ్జామినేషన్స్ను conduct చేయాలి. Many examinations or tests. So చాలా పరీక్షల్ని పిల్లలకి కండక్ట్ చేసేటువంటి టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. ఓకే, సో రెమెడియల్ టీచింగ్తో విపరీతమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని పిల్లవాళ్ళకి అందించాలి. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ లేకుండా పిల్లలకి ఏదైనా ఒక కంటెంట్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం ఎప్పటికీ చేయకూడదు. సరే, మరి ఆ టీఎల్ఎం యొక్క సపోర్ట్ కూడా హెవీగా తీసుకునేటువంటి టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అంటాం. బిఎఫ్ స్కిన్నర్ బిహేవియరిస్ట్ ఏమన్నాడు తెలుసా? So our Indian teachers, particularly Indian English teachers, మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్తో మనకు సంబంధం లే, ఇంగ్లీష్ టీచర్స్ ఏదైతే క్లాస్ రూమ్లో ఉన్నారో ఆ క్లాస్ రూము వంటిట్లో ఉండేటువంటి కిచెన్ కంటే దారుణంగా ఉంది అనేటువంటి మాట అంటాడనమాట. English class room is not at all greater than the kitchen of in our houses. Okay, లేకపోతే kitchens are more equipped than our class rooms. ఈ స్టేట్మెంట్ను ఇలా చెప్పినాడు అనమాట. అంటే కిచెన్స్లోనే ఎక్కువ పరికరాలను యూజ్ చేస్తాం, క్లాస్ రూమ్లో అసలు పరికరాలను టీఎల్ఎంని యూజ్ చేయకుండానే సబ్జెక్టు మ్యాటర్ని సో జోబిలో చేతులు పెట్టుకుని చెప్పేటువంటి ప్రయత్నం టీచర్ చేస్తున్నారు, ముఖ్యంగా లాంగ్వేజ్ టీచర్లు చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. లాంగ్వేజ్ టీచర్ తప్పనిసరిగా ఎన్ నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ ద్వారా, సో ఎన్ నెంబర్ ఆఫ్ TLM ద్వారా మోనోటోనస్ అట్మాస్ఫియర్ని క్లాస్ రూమ్లో బ్రేక్ చేయగలిగినప్పుడే పిల్లవాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతారు. సో కాబట్టి టీఎల్ఎంని ఎక్కువగా యూజ్ చేయాలనేటువంటిది బిఎఫ్ స్కిన్నర్ యొక్క ఒపీనియన్. అయితే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ని మనం ఎక్కువగా యూజ్ చేయాలి అంటే అర్థం ఏంటి అంటే, సో పిల్లవాళ్ళను మనం ఇన్వైట్ చేయాలి. సో వాళ్ళని యాక్టివ్గా ఉంచాలి, ప్రాసెస్ని మెకానికల్గా ఉంచకూడదు. సో టీచర్ డామినేట్ చేసినట్లు ప్రాసెస్లో ఎప్పుడు ఉండకూడదు. స్టూడెంట్కి వ్యాలిడిటీ ఉండేటట్లు మనం ఆ టోటల్ టీచింగ్ ప్రాసెస్ అంతా కూడా అప్డేట్ చేసుకోవాలి. అటువంటి టీచింగ్ ప్రాసెస్ని, అటువంటి అప్డేటెడ్ టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అంటాం. టీఎల్ఎంని యూజ్ చేయాలి. సందర్భము అవసరమున్న ప్రతి చోట టీఎల్ఎంని యూజ్ చేసుకొని టీఎల్ఎం ద్వారానే పిల్లవాడిని యాక్టివేట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సో టీఎల్ఎంని యూజ్ చేయాలి. సాధారణంగా ఇది మనం చెప్పుకున్నాం, రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి చిల్డ్రన్కి, స్లో లర్నర్స్కి దీనిని ఉపయోగిస్తాం. ఓకేనా? సో ఇక్కడ గిఫ్టెడ్ చిల్డ్రన్ ఉండరు, పేరెంట్స్ లిటరేట్స్ ఉండరు, ఇల్లిటరేట్స్ ఉంటారు. సో పేరెంట్స్ ఇల్లిటరేట్స్ అంటే వీళ్ళకి ట్యూటరింగ్కి ఎటువంటి స్కోపు ఉండదు. పల్లెల్లో ఎవరైనా ట్యూషన్స్ చెప్పించుకునేటువంటి అవకాశం కూడా ఉండదు. సో సాధ్యమైనంత వరకు ఈ పిల్లలంతా కూడా ఇల్లిటరేట్ పేరెంట్ ఫ్యామిలీలో ఉంటారు కాబట్టి వీళ్ళకు మళ్ళా ఎటువంటి పరిస్థితుల్లో ఫాలోఅప్ యాక్టివిటీస్ కూడా ఉండవు. సో అటువంటి ఏరియాస్లో వాళ్ళకి రెమెడియల్ టీచింగ్ సెట్ అవుతుందని మనం ఆల్రెడీ చెప్పి ఉన్నాం. ఎస్. సో నెక్స్ట్ ఏంటి అంటే, సో ఫాలో అప్ తప్పనిసరిగా చేసేటువంటి ప్రాసెస్ ఏంటి అంటే రెమెడియల్ టీచింగ్. ఫాలో అప్ అని అంటే మనం పిల్లలకి ఏదైనా టీచ్ చేసిన తర్వాత మనం బ్రహ్మాండంగా టీచ్ చేసామని మన పాదాలకు మనమే దండం పెట్టుకొని వెళ్ళిపోవడం కంటే పిల్లవాడికి ఏం వచ్చింది అని తెలుసుకునేటువంటి ఎంత గ్రాస్ప్ చేయగలిగినాడు అని అసెస్ చేసేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. సో దీనిని ఏమంటామంటే ఫాలో అప్ అని అంటాం. ఫాలో అప్ బ్రహ్మాండంగా ఉండేటువంటి టీచింగ్ ప్రాసెస్ పేరు ఏం పేరంటే రెమెడియల్ టీచింగ్. మనకు ఉండేటువంటి 45 మినిట్స్ సెషన్ ఏదైతే ఉంటుందో అందులో ఒక 25 to 30 minutes మనం ఎక్స్ప్లెనేషన్కి యూస్ చేసి రిమైనింగ్ 15 మినిట్స్ చెప్పినటువంటి విషయం పిల్లవాడికి అర్థమైందా లేదా, సో కొన్ని ఓరల్గా మరియు రిటర్న్గా సో అసెస్మెంట్స్ ద్వారా ఫాలో అప్ చేస్తాం. ఆ చేసేటువంటి టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. రెమెడియల్ టీచింగ్ అని అంటాం. సో రెమెడియల్ టీచింగ్ అనేటువంటిది సో కేవలం పిల్లవాడిని మ్యాసివ్గా సబ్మిట్ చేసేసి సో పిల్లవాడి యొక్క ఫేట్కి వదిలేసేటువంటి ప్రాసెస్ కాదు. ఇక్కడ ఇండివిజువల్ అటెన్షన్ ఉంటుంది. ఇండివిజువల్ అటెన్షన్ ప్రతి పిల్లవాడి మీద, ప్రతి పిల్లవాడి యొక్క అకాడమిక్ ప్రోగ్రెస్ మీద సో టీచర్కి తప్పనిసరిగా పూర్తి అవగాహన ఉంటుంది. ఇండివిజువల్ అటెన్షన్ని క్యారీ చేసేటువంటి ఒక టీచింగ్ ప్రాసెస్ ఏంటి అంటే రెమెడియల్ టీచింగ్. రెమెడియల్ టీచింగ్. సరే, ఇక్కడ రెమెడియల్ టీచింగ్లో భాగంగా సాధారణంగా ఎవరికి అంటే స్లో లర్నర్స్కి అని చెప్పుకున్నాం. గిఫ్టెడ్ చిల్డ్రన్కి నార్మల్ టీచింగ్ ఇచ్చినా సరిపోతుంది. కానీ ఎవరైతే చదువులో వెనకబడి ఉన్నారో, ఎవరైతే గ్రాస్పింగ్లో అవగాహన స్థాయిలో వెనకబడి ఉన్నారో వాళ్లకు మాత్రమే సపరేట్ చేసి మనం ఇచ్చేటువంటిది. సో ఇటీవల కాలంలో మన గవర్నమెంట్ కొన్ని ప్రోగ్రామ్స్ని ఆపరేట్ చేస్తుంది. థర్ల్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ 3, 4, 5 తరగతులకు థర్ల్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ పెట్టినారు. Teaching at right level. So FLN foundational literacy and numeracy అనేటువంటిది ఫస్ట్ మరియు సెకండ్ క్లాసులకు పెట్టి ఉన్నారు. ఇవే ప్రోగ్రామ్స్ని మనం హయ్యర్ క్లాసెస్లో కూడా గమనిస్తాం. అయితే నేనేమంటున్నాను అంటే ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే రెమెడియల్ టీచింగ్కు సంబంధించినటువంటివి. ఇటీవల కాలంలో సో ఎఫ్ఎల్ఎన్ కాస్త ఏమైపోతుందంటే గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అని ఇంకొక ప్రోగ్రామ్తో సో ప్రస్తుతం కొంతమంది డైట్ స్టూడెంట్స్ కూడా సో గవర్నమెంట్ స్కూల్స్లోకి వచ్చి వాటిని వెరిఫై చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయి అంటే రెమెడియల్ టీచింగ్ కిందకే వస్తాయి. రెమెడియల్ టీచింగ్ అని అంటే so we should not allow the child to experience his fate, to go for his fate. So మనం ఏం చేస్తాం, పిల్లవాడిని దగ్గర ఉండి మెంటార్షిప్తో సో పిల్లవాడికి గైడెడ్ టీచింగ్ ప్రాసెస్ని ఎక్కువగా ఇక్కడ యూస్ చేస్తాం. సో గైడెడ్ టీచింగ్ ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లవాడు చేసేటువంటి ప్రతి పొరపాటుని ఎప్పటికప్పుడు మనం కరెక్ట్ చేసేటువంటి పరిస్థితి మనకు ఎక్కడ కనిపిస్తుందంటే రెమెడియల్ టీచింగ్లో కనిపిస్తుంది. సో రెమెడియల్ టీచింగ్ అనేటువంటిది అన్ని రకాల అద్భుతమైనటువంటి టీచింగ్ మెథడ్. సో రెసిడెన్షియల్ మోడ్లో మనకు మెయింటైన్ చేసే ప్రతి స్కూల్లో కూడా రెమెడియల్ టీచింగ్ అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా minimum abilities, academic standards వాళ్ళలో ఇన్కల్కేట్ కావాలనేటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ రకరకాల ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ దేని కిందకి వస్తాయంటే రెమెడియల్ టీచింగ్ కిందకే వస్తాయి. సో టెక్స్ట్ బుక్ ప్రకారం వెళ్ళేటువంటి టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని పిల్లలకి ఆ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి కంటెంట్ని సప్లై చేసేదంతా టీచింగ్ మెథడ్స్, ఇది grammar translation, direct method, bilingual అని చెప్పుకున్నామే, వాటి ద్వారా వెళ్ళిపోతుంది. కానీ టెక్స్ట్ బుక్లతో సంబంధం లేకుండా పిల్లవాళ్ళకు ఉండవలసినటువంటి మినిమం స్టాండర్డ్స్ను కొన్నింటిని డిఫైన్ చేసి ఆ స్టాండర్డ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి ప్రోగ్రామ్ ఏది ఉన్నా కూడా అది దేని కిందకి వస్తుందంటే రెమెడియల్ టీచింగ్ కిందకి వస్తుంది. పిల్లవాడిని వాడు చదువుకుంటాడు, స్వతహాగా సొంతంగా చదువుకుంటాడు అనేటువంటి ధోరణితో కాకుండా టీచర్ దగ్గర ఉండి వాళ్ళు ఎక్స్పెక్టెడ్ ఎబిలిటీస్ని డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ టీచింగ్ ప్రాసెస్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. చూడండి, మెథడ్స్ పరంగా కానీ టెక్నిక్స్ పరంగా కానీ సో ఎగ్జామినేషన్స్ 1, 2 ఎగ్జామినేషన్తో వాడి ఫేట్ డిసైడ్ చేయకుండా n number of examinations conduct చేయడం కానీ ఎక్కువ టీఎల్ఎంని అంటే సో ఏ సందర్భానికి ఏ రకమైన టీఎల్ఎం అవసరమవుతుందో ఆ టీఎల్ఎంని తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి మెథడ్ ఏంటి అంటే రెమెడియల్ టీచింగ్. ఇది రూరల్ ఏరియాస్లో స్లో లెర్నర్స్ ఉండే దగ్గర ఎక్కువగా యూస్ అవుతుంది. సో తప్పనిసరిగా టీచర్ ఫాలో అప్ చేయాలి. And then individual attention. So teacher pays individual and isolated attention on each student. So ప్రతి ఒక్కరికి స్వతహాగా, ఎందుకంటే వాళ్ళు వెనకబడినటువంటి ఏరియా మిగిలినటువంటి పిల్లలతో పోల్స్తే ఇది వేరేగా ఉంటుంది. సో కాబట్టి ఏ పిల్లవాడికి ఆ పిల్లవాడికి ఇండివిజువల్ డాటాని ఫామ్ చేసుకొని డెవలప్ చేసుకునేటువంటి ప్రయత్నం టీచర్ చేస్తారు ఇక్కడ. సో తప్పనిసరిగా ఇది గైడెడ్ టీచింగ్ అవుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో పిల్లవాడిని free teaching, no free in the sense, so పిల్లవాడే సొంతంగా చదువుకొని అనేటువంటిది కాకుండా పిల్లవాడి దగ్గర కూర్చొని సో ప్రతి చిన్న విషయాన్ని గైడ్ చేస్తూ చేసేటువంటి టీచింగ్ని ఏమంటామంటే రెమెడియల్ టీచింగ్ అని అంటాం. ఈ రెమెడియల్ టీచింగ్ మీద ప్రశ్న వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఒక్కసారి దీన్ని ఎగ్జామినేషన్కి నేను చెప్పినటువంటి అనాలిసిస్ను ఆధారంగా చేసుకొని వెళ్ళండి. రేపు మీకు ఈవెన్ ప్రాసెస్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ లేదా అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.